సంకల్పము చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తెలియపరచబడుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడునైన నాకు ఈ కృప అనుగ్రహించెను. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భరమైన నిర్భయమైన ప్రవేశమును ఆయనకు ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నది. మళ్ళీ చదువుతున్నా ఈ వచనం. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నది. కాబట్టి మా నిమిత్తమై మాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొంచున్నాను. ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబము అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని మీ అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరుచునట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపాడి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు కొనుటను జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును మీకు శక్తి కలిగిన వారు కావాలని ప్రార్థించుచున్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనలను మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ లాస్ట్ మాట చూస్తే, లాస్ట్ మాట ఏం చూస్తా ఉన్నామంటే, మనలో కార్యసాధకమైన మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున.
మనలో కార్యాన్ని చేసేటువంటిది ఏంటంటే తన శక్తి, దేవుని యొక్క శక్తి మనలో కార్యాన్ని చేస్తుంది. ఆ, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి. మనం కూర్చొని ప్రార్థన చేసి అడిగేటువంటి వాటి వాటి గురించి ఊహించు వాటన్నిటికంటేను, మనం అడగటం అడిగేటువంటి వాటికంటే ఊహించేటువంటి వాటికంటే అత్యధికముగా చేయ శక్తి గల దేవుని. మనలో కార్యసాధకం ఎవరు చేస్తారు? ఆయన శక్తి. ఆయన శక్తి మనలో కార్యసాధకం చేస్తుంది. కింద ఏం చూస్తున్నాం? ఆ, ఊహించు వాటన్నిటికంటేను, అడుగు వాటన్నిటికంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తి, అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు. కాబట్టి మనలో కార్యసాధకం చేసేది దేవుని శక్తి. తర్వాత మనం ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే ఎక్కువగా చేయగలిగేటువంటిది కూడా దేవుని యొక్క శక్తి. శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగును కాక. కాబట్టి మనం ఏదైతే ప్రభువుని అడుగుతున్నామో, ఏదైతే మనము రాత్రి వేళ కూర్చొని దేవుని సన్నిధిలో ఆయన అడుగుతున్నామో, అడిగేటువంటి దానికి ఒక ఫార్ములా, ఒక సూత్రం ఉన్నదనే విషయాన్ని మనం గ్రహించాలి. ఏంటంటే మనం నిశ్చయించేటువంటి వాటిని, వాటికి ఆ శక్తిని మనం ఏదైతే అడుగుతున్నామో, ఏదైతే దేవుడు చేస్తాడని నమ్ముతున్నామో అది నమ్మటానికి దేవుడే శక్తిస్తాడు. మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ మనకు దయచేయగలిగినటువంటిది కూడా ఆయన శక్తే. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆయన శక్తి ద్వారా ప్రార్థన చేయాలి, ఆయన శక్తి ద్వారా కార్యములను చూడాలి. అంటే ఆ కార్యములను మనం పొందుకొనాలి అనే విషయాన్ని మనం తెలుసుకుంటా ఉన్నాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన యొక్క వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక.